యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి అకుల ప్రిస్కిల్ల యొక్క విశ్వాస త్యాగముల గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. వీరు పౌలుకి ఎక్కడ పరిచయం అయ్యారనేటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలించినట్లయితే అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 1వ వచనంలో, అటు తర్వాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీయునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల్లాను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను. వారు కలిసి పనిచేయుచుండ్రి. అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచూ ఉండెను. పౌలు గారిని పరిచర్య విషయంలో అకుల ప్రిస్కిల్ల వీళ్ళెవరంటే యూదులు. అయితే వాళ్ళు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీయునకు వచ్చినటువంటి వాళ్ళు. అంతేకాకుండా వీళ్ళు యూదులందు రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించెను. వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు ఇటలీ నుంచి క్రొత్తగా వచ్చినటువంటి వారు. క్లౌదియా చక్రవర్తి అప్పుడు రాజుగా ఉండి వీళ్ళందరినీ ఏమంటున్నాడంటే, మీరు రోమా విడిచి వెళ్ళిపోవాలి, రోమాలో ఎవరు ఉండకూడదు. అంటే రోమాలో ఎవరు ఉండాలి? రోమా యొక్క పౌరసత్వము కలిగినటువంటి వాళ్ళు, ఆ యొక్క సిటిజన్స్ మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరూ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఉదాహరణకు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చినప్పుడు ఆంధ్ర వాళ్ళందరినీ వారి యొక్క భాషను బట్టి మేము గుర్తుపట్టి ఆంధ్ర వాళ్ళందరినీ మరలా పంపిస్తామన్నట్టు అప్పట్లో ఉన్న క్లౌదియా చక్రవర్తి కూడా అలాగే చెప్పాడు. అయితే పౌలుకి వీళ్ళు సహకరించినటువంటి వ్యక్తులు. అంటే ఈ యొక్క ఇటలీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఆ వృత్తికి డేరాలు కుట్టేటువంటి వాళ్ళు. పౌలు గారు కూడా డేరాలు కుట్టేటువంటి వ్యక్తి. అందుకే పౌలు గారు చాలాసార్లు, నేను ఎంత కష్టపడుతున్నో మీకు తెలియదా? నా చేతులు ఎంత కష్టపడి పని చేసినాయో మీకు తెలియదా? నేను ఎవరి యొద్ద ఉచితముగా భోజనం చేయలేదు. పౌలు గారు వీరితో ఉన్నప్పటికి కూడా, అకుల ప్రిస్కిల్లతో ఉన్నప్పటికి కూడా వీరి దగ్గర ఎటువంటి ఆశించకుండా వారితో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి, వారితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, అదే వృత్తికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అతను కూడా పనిచేసి డేరాలు కుట్టి అనేకులను, యూదులను, గ్రీసు దేశస్తులను ఒప్పించుచూ వచ్చెను. ప్రతి విశ్రాంతి దినమున తర్కించుచు వాళ్ళకు సత్యాన్ని తెలియచేస్తూ పౌలు గారు వచ్చాడు. అంతేకాకుండా వీళ్ళు అకులయు ప్రిస్కిలయు ఎటువంటి విశ్వాసులు అంటే అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 24 నుంచి 26, అలెగ్జాంద్రుడన్న అపోలో అన్న ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడను లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మ యందు తీవ్రతపడి యోహాను బాప్తిసం మాత్రము తెలుసుకుని వాడై యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడనారంభించెను. ఈ యొక్క అలెగ్జాంద్ర అనబడినటువంటి అపోలో అనబడినటువంటి వ్యక్తి లేఖనముల యందు విద్వాంసుడై ఉన్నాడు, క్రీస్తు ప్రభువుని గురించి బోధించేటువంటి వ్యక్తి. కానీ అతను యోహాను యొక్క బాప్తీసం మాత్రమే తెలుసుకున్నటువంటి వాడై ఉన్నాడు. అయితే ఇతనిని 26 వచ్చిన ప్రిస్కిల్లా అకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విషదపరిచిరి. వీరు మంచి విశ్వాసులు. అకులయు ప్రిస్కిలయు వారి ఇంట కూడా ఒక సంఘం ఉంది. అందుకే వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పమని పౌలు గారు అంటాడు. వీళ్ళు ఒక వ్యక్తిని చేర్చుకొని అతనికి క్రీస్తును గూర్చినటువంటి మార్గమును సంపూర్ణముగా విషదపరిచి అతనికి తెలియచేశారు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 19వ వచనంలో ఆసియాలోని సంఘముల వారు మీకు వందనములు చెప్పుచున్నారు. అకుల ప్రిస్కిల్లను వారు వారి ఇంటనున్న సంఘమునకు ప్రభునందు మీకు అనేక వందనములు చెప్పుచున్నారు. చూసారా, ఇంటనున్న సంఘమునకు అనేక వందనములు. అకుల ప్రిస్కిల్ల వారి ఇంట ఒక సంఘం ఉంది. ఆ ఇంట ఉన్న సంఘమునకు వందనాలు చెప్పుచున్నారని పౌలు గారు చెప్పుచున్నారు. అంటే అకులయు ప్రిస్కిల్ల వీళ్ళు పౌలును చేర్చుకున్నటువంటి వాళ్ళు, మంచి విశ్వాసులుగా గుర్తింపు పొందినటువంటి వాళ్ళుగా మనం బైబిల్లో చూస్తాం. అంతేకాకుండా అపోలో అనబడినటువంటి వ్యక్తికి, యోహాను బాప్తిసం పొందినటువంటి వ్యక్తికి, యోహాను బాప్తిసం గురించి తెలుసుకొని లేఖనంలో విద్వాంసుడైనటువంటి వ్యక్తిని ప్రభు యొక్క మార్గమును సంపూర్ణంగా తెలియచేసినటువంటి వ్యక్తులుగా మనం చూస్తున్నాం.
ఇందుకు తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 19 వచనంలో ప్రిస్కిల్లకును అకులకును ఒనేసిఫోరు ఇంటి వారికి వందనములు చెప్పుడని పౌలు గారు చెప్తున్నారు. సో మనం ఇక్కడ నేర్చుకున్నటువంటిది విషయం ఏంటంటే, అకులయను ప్రిస్కిల్లను తో కూడా కలిసి పౌలు గారు డేరాలు కుట్టి వారు పౌలుకు ఎంతగానో సహకరించినటువంటి వ్యక్తులు. వాళ్ళు పౌలును చేర్చుకున్నారు. అంతేకాకుండా వాళ్ళు లేఖనముల యందు ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తులుగా చూస్తున్నాం. వారి ఇంట ఉన్న సంఘముగా వారిని మనం చూస్తున్నాం. మళ్ళీ అకుల ప్రిస్కిల్ల భక్తిపరులుగా మనం చూస్తున్నాం, మంచి విశ్వాసులుగా చూస్తున్నాం. మీరు కూడా అలాంటి జీవితం జీవించాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.